టొమాటో కెచప్ని ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామా. టొమాటో కెచప్ కోసం నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు టొమాటోస్ తీసుకున్నాను. అందులో రెండు లవంగాలు, చిన్న చెక్క, ఒక ఐదారు మిరియాలు. కెచప్లో బీట్రూట్ వేయడం వల్ల మంచి కలర్ వస్తుందని ఒక హాఫ్ బీట్రూట్ తీసుకున్నాను. ఒక చిన్న స్లైస్ ఆనియన్, రెండు వెల్లుల్లి, కొంచెం సాల్ట్, అలాగే ఒక కప్పు వాటర్ వేసి కుక్కర్లో పెట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్ట్రైనర్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న టొమాటో ప్యూరీ మొత్తాన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. పల్ప్ అంతా కూడా బయటకు తీసేసి ఒక కడాయి తీసుకొని ఈ ప్యూరీ మొత్తాన్ని కడాయిలో వేసి సిమ్లో పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఇందులో త్రీ స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అన్నప్పుడు లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసి వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచి ఒక ప్లేట్లో సాస్ వేసి మీరు ప్లేట్ మూవ్ చేస్తే సాస్ అనేది స్లోగా ఫ్లో అవ్వాలి. అంతవరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఉంటుంది.